రైతు సోదరులకు శుభోదయం. తేదీ 27వ తారీఖు 3వ నెల 2024. ఈరోజు వరంగల్ మార్కెట్ చూసుకుంటే 19,300 రూపాయలు పలికింది.
18,500, 600, 650, 19,000, 19,050, 19,100, 150, 200, 250, 300, 350, 400, 450, 19,450, 500, 550, 61 బస్తా, 550, 550, 550. పాట అక్కడ. 600. సతీష్ గారు రండి. 6 పాతిక, 6 పాతిక. ఎంఎన్ఆర్ గారు సతీష్ దా. 6 పాతిక, 19,600 పాతిక, 650, 650, 675, 700. పాతిక పాతికే.
పాతిక పైసలు కావా? లెక్క లెక్క పైసలు కావా?
750, 775, 800. ఎనిమిది పాతిక. చారిబాబు, ఎనిమిది పాతిక. 19,000 ఇదేగా. 19,850. చెప్పు హార్దిక్. 850. కొంచెం ఇక 150 మేము మాకు కోరిక కూడా ఎక్కువ లేదు. పెరిగిందిలే.
కూడా పెరిగిందిగా.
సారీ, కొట్టేస్తా. 850. 1875.
9 రూపాయలు మీకు కొట్టే ఇక అయిపోద్ది దాన్ని.
19,900, 19,900, 19,900 ఏక్ బార్, 19,900 దో బార్, 19,900 తీన్ బార్.
19,000, 19,900.